ఎందుకు గవర్నమెంట్ సేవ నీకున్నారు, పుణ్యాన్ని చేస్తారా వాళ్ళు?
అవును, లేదు, జీతాలు తీసుకుంటారు.
గవర్నమెంట్కు జీతాలు తీసుకో, మన జీతగాలు వాళ్ళు.
అవును.
మన మాట సార్ అంటే కూడా ఏదో నామకే వాస్తం మాట్లాడతారు అంతే.
అవును.
2019లో చెక్ చేసుకున్నాము. 2020 నుంచి చూసినా రాలేదు.
ఎప్పటి నుంచి ఉన్నారు కబ్జాలో?
ఇప్పుడు దాదాపు నేను 50-55 ఏళ్ళ దాకా ఉన్నా.
ఓకే.
ఎప్పటి నుంచో వీళ్ళు మా తాత ముత్తాతల నడుసు నుంచి కూడా వీళ్ళే ఉన్నారు. మిస్ అయింది, ఏదో మిస్ అయింది సారు. ఇప్పుడు అధికారులు చెయ్యాలి, ఇప్పుడు మండల తరపున చెయ్యాలి.
అధికారులు చేయాలి.
చేసినప్పుడు ఏ పోవాలని కూడా పేపర్లు ఆడ వారేస్తారు.
ఒక dharani వల్ల ఒక రైతు కుటుంబానికే ప్రాణహాని ఉంది అని చెప్పారంటే dharani మంచిదా?
చేసిండు మా తాత దగ్గరికి, మా నాయన చేసినాక నేను
వాళ్ళ తాత చేసిండు, తాత చేసినాక వీళ్ళ నాయన చేసిండు, నాయన చేసినాక వీళ్ళు వచ్చిర్రు.
ఈ భూమి మీద ఇంకెవరన్నా ఉన్నారు, వాళ్ళే స్వతంత్రం అన్నది కూడా.
ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కూడా వస్తారు. చెప్పింది మీరేనా అని చెప్పారంటే నేను చెప్పలేదు సార్ అంటావా?
అట్టే సార్, గట్లా గట్లా అంటున్నా.
ఇప్పుడు ఇంకో
ఇవాళ మనం చేసింది ఏంది? dharani ద్వారా వచ్చింది ఏంది అసలు? యాక్చువల్గా dharani ద్వారా ఈ సిస్టమ్ మొత్తం తీసేసి నీ భూమిని నువ్వు తప్ప ఈ ప్రపంచంలో ఎవడు మార్చలేడు. నీ భూమి యొక్క హక్కును నీ బొడన పెడితే తప్ప మారదు, నెత్తి కొట్టుకున్నా మారదు. ఎవడు మార్చే అధికారం లేదు. జిల్లాల ఎంఆర్ఓకు లేదు, ఆర్డీఓకు లేదు, కలెక్టర్కు లేదు, రెవెన్యూ సెక్రటరీకి లేదు, సీసీఎల్ఏకు లేదు, రెవెన్యూ మినిస్టర్కి లేదు, ముఖ్యమంత్రి కూడా లేదు. ముఖ్యమంత్రి భూమి కూడా అదే పద్ధతిలో ఉంటుంది, సామాన్య 2 ఎకరాల రైతు భూమి కూడా అదే పద్ధతిలో ఉంటుంది, ఒకటే పోర్టల్లో ఉంటుంది.
హలో, హాయ్, నమస్తే. నా పేరు అశోక్ కుమార్. అయితే ఈరోజు మనం సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం పాతూరు గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మనకు గుర్రాల నర్సయ్య అనే వ్యక్తి భూమి 30 గుంటలకి 27 గుంటల నర dharani వచ్చిన తర్వాత 2018-20 నుంచి ఈ ఎక్స్టెంట్ అనేది మిస్ అయిపోయింది. ఈ మిస్ అయింది అని ఎంఆర్ఓ ఆఫీస్లో ఈ రోజు వరకు 2025 వరకు మిస్సింగ్ సర్వే నెంబర్ పెట్టుకుంటున్నా కూడా ఎంఆర్ఓలు ఎంతోమంది మారుతున్నారు, కానీ ఈయన భూమి అయితే ఈయనకు రావడం లేదు. ఎందుకు రావడం లేదు? అసలు భూమి ఈయనదేనా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడో? ఈ విషయాలు అయితే మనము ఇక్కడ మనతో పాటు గుర్రాల నర్సయ్య, పాతూరు విలేజ్ గుర్రాల నర్సయ్య ఉన్నారు. మనం ఆయనతో మనము మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అయితే మీకు ఈ సర్వే నెంబర్లో 226లో మీకు ఎన్ని గుంటలు ఉండాలి?
30 గుంటలు
30 గుంటలు ఉండాలి. ఎవరిది భూమి?
మాదే. మా తాత చేసారు, మళ్ళీ మా నాయన చేసిన, ఆ తర్వాత మేము కొనుక్కున్నాం.
ఎవరు ఈ 30 గుంటల భూమి ఎవరు కొన్నారు?
నేనే కొన్నా.
ఎప్పుడు కొన్నావు?
2002లో ఉన్నాం.
2002
రెండులో ఉన్నాం
2002లో కొన్నావు.
కొన్నా,
కొన్న దగ్గర నుంచి ఈ కబ్జాలో మీరే ఉన్నారా?
మేము.
మేము కొన్నాం.
అసలు ఏం జరిగింది?
ఏం జరిగిందంటే dharani వచ్చినాక మిస్ అయింది, ఏరే పలపి పేరు మీద వచ్చింది.
dharani వచ్చినాక మిస్ అయింది, వేరే వాళ్ళ పేరు వచ్చింది.
ఆ తర్వాత ఎప్పుడు చూసుకున్నారు మీరు?
మేము అప్లికేషన్ 2020 నుంచి చూసుకున్నాము మేము.
2020 నుంచో తీసుకున్నాం.
2000 నేను వాళ్ళ కొడుకును, సన్ని
మీరు ఎవరు? ఓకే, ఏం పేరు?
సత్యం నా పేరు.
సత్యం. ఇప్పుడు ఈ 226 R3/1లో మీకు ఎంత ఉండాలి మొత్తం?
ఓకే, మొత్తం 30 గుంటలు ఉండాలి దానిలో.
ఓకే
దానిలో నుంచి 2 గుంటలు చర్చికి అమ్ముకున్నాం మేము.
ఓకే
చర్చికి అమ్ముకున్న తర్వాత 2017-18 1B అని మనం వచ్చినాయి, 1B ఉన్నాయి కదా, అవన్నీ మనకు వచ్చినాయి ఆల్రెడీ ఆన్లైన్ దాకా ఉంది.
ఓకే.
2019లో చెక్ చేసుకున్నాము. 2020 నుంచి చూసినా రాలేదు. 2022 నుంచి ఆల్రెడీ అప్లికేషన్ పెడుతూనే ఉన్నాం మేము. 2020 నుంచి అప్లికేషన్ మిస్సింగ్ అప్లికేషన్ 27 గుంటలన్నరకు అప్లికేషన్ పెడుతూనే ఉన్నాం మేము ఆల్రెడీ.
2020 నుంచి పెడుతున్నారా?
20 నుంచి పెడతాము, అది మన దగ్గర ఫామ్ లేదు.
ఓకే
అది 2020 నుంచి అన్నీ ఉన్నాయి, మళ్ళీ కలెక్ట్ చేసుకున్నాం మొత్తం అన్నీ. నేను సరే చేస్తారుగా అని చెప్పేసి మనము ఫామ్స్ అంతా నెగ్లెక్ట్ చేసినప్పుడు ఇప్పుడు మళ్ళీ అన్ని మొత్తం తీసేసుకున్నాం అన్ని ఫామ్స్ అన్నీ అన్నారు.
ఓకే. ఓకే.
మళ్ళీ ఎంఆర్ఓలు మారుతున్నారు కానీ మాది అట్లనే ఉంటుంది.
ఎంతమంది ఎంఆర్ఓలు మారారు మీరు చేంజ్ అయినప్పటి నుంచి?
ఇప్పటికీ నలుగురు మారారు.
నలుగురు మారారు. అయినా కూడా మీ ప్రాబ్లం సాల్వ్ కాలేదు.
అయినా మరి మా ప్రాబ్లం సాల్వ్ అవుతలేదు.
అసలు ఏమంటున్నారు
ఎక్స్టెన్షన్ అయింది కదా, ఆ పర్సన్ ఎవరు, ఆ పర్సన్ దొరకరంట, ఆ పర్సనే లేడు అసలు,
ఇప్పుడు? మీరు అమ్మలేదు,
కూడా తెలియదు.
తెలియదు. మేము అమ్మలేదు, ఎవరికి అమ్మలేదు.
మీరు అమ్మలేదు కదా? అమ్మలేదు.
మేము అమ్మినట్టుగా ఆయనకు ప్రూఫ్ ఇట్లా లేదు.
ఎవరికి అమ్మలే, ఊపిరి లేదు.
నెక్స్ట్ ఆయనకు ఆధార్ లింక్ ఇట్లా లేదు ఆయన అమ్మినట్టుగా, ఆయనకు నెక్స్ట్ ప్రూఫ్ ఇట్లా లేదు ఆయనకి అమ్మినట్టుగా. సరే మనం ఈసీలో చెక్ చేస్తే మా పేరు నుంచి వేరే వేరే పేరు మీద అమ్ముకురేమో మమ్మల్ని కదా అని ఇలా చెక్ చేసినాం. అసలు ఆయన అట్లా ఇట్లా లేదు, ఆయన పేరు మీదకి లేదు, రావట్లేదు.
ఈసీలో అతను రావట్లేదు, ఓన్లీ ఈ పట్టాలనే వస్తున్నాడు.
పట్టాలని వస్తాడు అంతే.
ఎన్ని గుంటలు పోయింది?
27 గుంటలన్నర అయింది ఆయన.
27 గుంటల నర పోయింది.
అరగుంట మాత్రమే మా పేరు మీద వస్తుంది అంతే.
ఇప్పుడు 2002 నుంచి మీరు కబ్జాలో మీరే ఉన్నారా?
కబ్జాలనే ఉన్నాం మేము ఇప్పటి వరకు,
మేమున్నాం ఇప్పటిదాకా,
మీరే ఉన్నారా?
మేమే ఉన్నాం.
మేమున్నాం.
ఓకే. అయితే ఈ విధంగా సర్వే నంబర్లో ఎక్స్టెంట్ అయితే మిస్ అయింది. 27 గుంటల నర మిస్ అయిన సర్వే నంబరుకు 2020 నుంచి ఎంఆర్ఓ ఆఫీస్లో, మర్కుక్ ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్ పెడుతున్నారు. రైతులకు న్యాయం చేస్తామన్న ప్రభుత్వ అధికారులు ఈరోజు ఇదే రైతులను తిప్పుకోవడం ఎంతవరకు కరెక్ట్? ఇది తహసీల్దార్ ఆలోచన చేయాల్సిన విషయం. ఎందుకు మిస్ అయింది? ఒక వాళ్ళ ఆర్ఐని పంపించి, వాళ్ళకు రెవెన్యూ వ్యవస్థ చాలా ఉంటుంది. ప్రతి విలేజ్లో రెవెన్యూ ఆఫీసర్స్ ఉంటారు, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ ఉంటారు, మండల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ ఉంటారు. సో వాళ్ళకు సంబంధించి చాలా వ్యవస్థ ఉంటుంది. ఇది ఏంటిది, ఏం జరిగింది అని చేసుకోవచ్చు. అయినా కూడా ఈ రోజు వరకు ఈ రైతుకు సంబంధించి చాలా దారుణమైన సంఘటన ఈ పాతూరులో జరుగుతుంది. ఆ dharani వచ్చిన తర్వాత ఎందుకు మిస్ అయింది అని చెప్పని రీజన్ ఇవ్వాలి వాళ్ళు. ఇప్పుడు ఒక భూమి అమ్ముకున్నప్పుడు ఒక రైతు తంబు పెట్టాలి, అక్కడ ఆధార్ కార్డు అవన్నీ టాలీ అయినప్పుడే మిస్ అవుతుంది. ఇట్లా మిస్ కాకుండా వాళ్ళ అధికారులు చేసిన పొరపాట్లల్లా ఆ dharani వచ్చిన తర్వాత ఆ టెక్నికల్ ఇష్యూలో జరిగిన పొరపాట్లు రైతులను బలి చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇదైతే కరెక్ట్ కాదు. ఈ విషయం ఖచ్చితంగా మేము కలెక్టర్ వరకు మేము తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఇది సాల్వ్ చేయాల్సిన బాధ్యత అధికారులపైన ఖచ్చితంగా ఉంది. ఈ విషయం ఈ రైతులే కాకుండా గ్రామంలో ఉన్న కొంత పెద్ద మనుషులు కూడా ఉన్నారు. ఇది నిజమేనా? కానీ కొంతమందిని గ్రామస్తులను కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ మన గ్రామస్తులు అయితే ఉన్నారు. ఈ 226 R31 పట్టదారు గుర్రాల నర్సయ్యకు సంబంధించిన భూమి నిజంగా ఈయనదేనా? మీ పేరు?
నా పేరు ఇస్తారు.
ఇస్తారు. ఏమి ఇస్తారు?
ఉప్పరిస్తారు.
ఉప్పరి ఇస్తారు.
ఉప్పరిస్తారు.
ఇప్పుడు దీనికి సంబంధించిన ఉప్పరి ఏం పేరు?
పెద్ద నర్సయ్య,
కాదు కాదు, ఏం ఆయన పేరు ఏం పడింది?
ఉప్పరి పెద్ద నర్సయ్య.
ఉప్పర్ పెద్ద నర్సయ్య.
ఉప్పరి పెద్ద నర్సయ్య అనే వ్యక్తులు ఉన్నారా విలేజ్లో?
అయ్యా ఎవరు లేరు సార్, లేరు.
మీరు ఉప్పరి వాళ్ళే కదా?
ఉప్పరోళ్ళమే కానీ ఎవరు లేరు,
ఉప్పరి పెద్ద నర్సయ్య అనే వ్యక్తులు ఎవరు లేరు.
లేరు, లేరు,
ఎవరైనా సన్నాపు బక్కయ్య అనే వ్యక్తులు కూడా లేరా?
లేరు. ఈడనైతే లేరు, లేరు,
ఇక్కడ లేరు. మీ పాతూరు గ్రామానికి సంబంధించిన అయితే లేరు, లేరు.
లేరు.
సో ఈ భూమి ఈయనదేనా?
ఈయనదే.
మీరు ఎన్నేళ్ళ నుంచి చూస్తున్నారు ఈ భూమిని?
నేను 75 దాక్కున్నా కానీ నాకు ఎరకలేక నుంచి కూడా వీళ్ళే చేస్తున్నారు. చేసి చేసి వీళ్ళు తుర్కాయన దగ్గర రిజిస్టర్ చేసుకున్నారు కౌలుకు చేసి.
ఓకే. అప్పటి నుంచి వీళ్ళే చేస్తారు.
అప్పటి నుంచి వీళ్ళే
అమ్మింది లేదు, అమ్మలేదు, అమ్మలేదు.
అమ్మలేదు, అమ్మలే.
అమ్మకున్నా కూడా ఇది ల్యాండ్ మిస్ అయింది, ల్యాండ్ మిస్ అయింది.
ల్యాండ్ మిస్ అయింది.
సో మీరు ఏమంటారు ఇప్పుడు? అధికారులు నిర్లక్ష్యం అంటారా? కావాల్సి వీళ్ళు ఏదన్నా తంబు పెట్టి అమ్మి వీళ్ళు ఏదన్నా చేస్తుండ్రా?
అట్లా లేదు సార్. అట్లుంటే ఇప్పుడు తంబు పెట్టి అట్లా గట్ట చేస్తే మనం ఒప్పుకుంటామా?
ఒప్పుకోం.
అధికారులతోని ఇప్పుడు వాళ్ళు చేసినా కానీ ఎవరిదైనా ఒకరి ఉండాలి కదా.
ఉండాలి.
మరి అది లేదు ఇది లేదు ఉత్తగా వాళ్ళు చేసుడంటే తప్పు కదా.
తింపుడే సరిపోతుంది కానీ మనకు ప్రాబ్లం సాల్వ్ చేసింది లేదు, సెట్ అయితే లేదు.
మనకు సెట్ అయితే లేదు. ఇది తింపుడే ఉంది కానీ సెట్ అయితే లేదు.
ఇప్పుడు మీరు పెద్ద మనుషులు, ఇన్ని సంవత్సరాల నుంచి ఈ భూమి ఏంటిది, మీరు 70 సంవత్సరాలు ఉన్నారు కదా, 70 ఉన్నారా?
75 దాకా
75 దాకా ఉన్నారు. ఈ భూమి ఈ విధంగా అన్యాయంగా పోతుంటే మీరు మరి సపోర్ట్ చేయరా రైతులకు?
చేస్తాం చేస్తాం.
సపోర్ట్ చేస్తారు కదా.
ఇప్పుడు ఇవాళ
మీరు ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత అధికారులు వస్తారు, అధికారులు కలెక్టర్ దగ్గర నుంచి కానీ ఆర్డీఓ ఆఫీస్ నుంచి కానీ ఎంఆర్ ఆఫీస్ నుంచి కూడా వస్తారు. చెప్పింది మీరేనా అని చెప్పానంటే నేను చెప్పలేదు సార్ అంటావా?
అట్టేటండి సార్, గట్లా గట్లా అంటున్నా.
ఇప్పుడు ఇంకోటి సారు, వీళ్ళకు రిజిస్టర్ కాక ముందు కూడా కబ్జా మీద వీళ్ళే ఉన్నారు, ఎప్పటి నుంచే ఉన్నారు, ఇప్పుడు కాదు.
ఓకే, మీ పేరు?
నా పేరు వెంకటయ్య.
ఎప్పటి నుంచి ఉన్నారు కబ్జాలో?
ఇప్పుడు దాదాపు నేను 50-55 ఏళ్ళ దాకా ఉన్నా.
ఓకే.
ఎప్పటి నుంచో వీళ్ళు మా తాత ముత్తాతల నుంచి కూడా వీళ్ళే ఉన్నారు. భూమి ఇది ఎవరిది అనేది కూడా మాకు ఇరికే. అయితే వాళ్ళు కౌలు చేసిరా పాలు చేసిరా సమస్య లేదు. వాళ్ళు కొన్నారు, కొన్నాక కూడా వాళ్ళు చాలా రోజుల దాకా పట్ట చేసుకోలే. అంత మొదలు కబ్జా మీద కూడా వాళ్ళే ఉన్నారు. తర్వాత రిజిస్టర్ చేసుకున్నారు. ఈ మిస్ అయిన గురించి వాళ్ళు తిరుగుతూ ఉంటే ఎంఆర్ఓలు మారుతారు, సర్పంచ్ మారుతారు, వార్డు నెంబర్లు మారుతారు. ఇప్పుడు ఏంటంటే మనం పోయినప్పుడు ఏదో మాట చెప్తారు వాళ్ళు, అప్పటి వరకు అంతే, చేస్తామంటారు, చేయరు.
అవును.
ఇక ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటాం. ఇప్పుడు వీళ్ళు అవసరానికి ఓ గుంట రెండు గుంటలు అమ్ముకుందామంటే కూడా అవకాశం లేదు.
కొనరు కదా, ఎవరు కొనరు కదా.
ఎవరు కొన్నారు కదా, మరి ఇప్పుడు వాళ్ళ అవసరం ఎట్లా వెళ్ళాలి?
అవును అవును అవును.
ఇప్పుడు వాళ్ళకి ఇబ్బంది, ముసలోడు చచ్చిపోయిండు, వాళ్ళు కూడా అప్పుల పడి ఉన్నారు, ఒక ముచ్చట ఇంత ఇల్లు కట్టుకున్నారు, అంతంత మాత్రం ఉన్నారు. ఉన్నదానికి ఉన్న గుంటలో రెండు గుంటలు అవసరానికి అమ్ముకుంటాం.
అవును.
అమ్ముకోకుంటే కూడా మాకు గిట్లా కావాలా సార్ అంటే అది మిస్సింగ్ అయింది, ఇప్పుడైతే అప్పుడైతే సింపులే కానీ పని ఎవడు లేదు.
చేసింది అయితే లేదు.
అది వాళ్ళ సంగతి, పని చేసింది ఏం లేదు.
పని చేసింది అయితే లేదు.
ఇప్పుడు కాకపోతే ఏంటంటే భూమి, ఈ భూమి మీద ఇంకెవరన్నా ఉన్నారు, వాళ్ళే సతాంశం అన్నది కూడా కాదు.
4 సంవత్సరాలు అవుతుంది కాదు.
భూమి మీద కబ్జాలో వీళ్ళే ఉన్నారు,
అడ్రస్ కూడా
భూమి మీద కబ్జాలో వీళ్ళే ఉన్నారు, అమ్మినోళ్ళు కూడా ఉన్నారు.
వీళ్ళే ఉన్నారు.
ఇప్పుడు దీనికి ఎప్పుడో అమ్మిన భూమి ఇది, వీళ్ళు ఉన్న భూమి. అసలు వాస్తవానికి ఏంటంటే వాస్తవానికి రావాలి.
అసలు ఏదన్నా ఉంటే వాళ్ళు రావాలి, మాకు అప్పుడు డబ్బులు సరిపోలేదు.
23 ఏళ్ళ కింద పట్ట అయింది.
ఇప్పుడు కావాలంటే కూడా ఇప్పుడు వాళ్ళు కూడా ఉన్నారు, పానపడుతు మొల్లోళ్ళు అని వాళ్ళు తురుకోళ్ళు, వాళ్ళు పట్టదారులు ఉన్నారు.
ఓకే ఓకే
పట్టదారులు ఉన్నారు.
ఇప్పుడు వాళ్ళు కూడా కావాలంటే తోలుకోసం అంటే గురువు కూడా చూపిస్తాం.
ఓకే.
23 ఏళ్ళ కింద అమ్మినారు, అక్కడ చేసుకున్నారు.
వాళ్ళు ఏం లేదు. ఇప్పుడు ఏదో ఉప్పరి బక్కేయ ఉప్పరి పెద్దలనే ముచ్చట ఎవరన్నా ఉంటే కూడా ఇక్కడ ఎవరు లేరు.
అదంతా రాంగ్లో పడితే సరి చేయాలి కదా.
దీనికి మేము మాత్రం గ్రామస్తులం పక్కా సహకరిస్తాం, మాట్లాడతాం.
అధికారులు సరి చేయాలనుకుంటే సరి చేస్తారు, కానీ వస్తలేరు. అధికారులు పట్టించుకుంటలేరు.
ఎవరు రాని కలెక్టర్ కూడా మాట్లాడతాం.
అధికారులు
ఇప్పుడు ఎవడెవడో బోకర్ దండలు చేసి ఏమో ఐరు బైరు బైరు నైన్ చేస్తారు.
కావాల్సి పడ్డది అది.
ఇప్పుడు అసలు కాదు ఇది.
అవును
కాని భూమి కూడా ఇది నాదన్నట్టుగా వేసుకొని అమ్ముకుంటారు, కొన్నుడు ఇబ్బంది పడుతుండు.
అవును అవును.
ఇది అసలు ఉంటుంది కానే కాదు. ఇది
50 ఏళ్ళ నుంచి వాళ్ళే ఉన్నారు,
50 ఏళ్ళ నుంచి వాళ్ళే ఉన్నారు, కొన్న తర్వాత కూడా వాళ్ళే ఉన్నారు,
50 ఏళ్ళ నుంచి వాళ్ళే ఉన్నారు,
దీనికి
ఇప్పుడు కూడా ఈ సర్వే నెంబర్ మిస్ అయినాక కూడా వాళ్ళే ఉన్నారు.
వాళ్ళే ఉన్నారు.
వాళ్ళే ఉన్నారు.
ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఈ 2018లో మిస్ అయింది కదా, 18-20లో మిస్ అయింది కదా, 2020 నుంచి ఇప్పుడు 2025 5 సంవత్సరాలప్పుడు ఆయన పేరు మీద అయితే ఉన్నదో వాళ్ళు రావాలి కదా. ఒకవేళ అమ్మితే
రావాలి,
రావట్లేదు, రావట్లేదు,
కదా, వాళ్ళు లేరు కదా,
వాళ్ళు లేనే లేరు.
రావట్లేదు.
కావాల్సే మిస్ అయింది కదా.
కావాల్సి మిస్ అయింది, ఏదో మిస్ అయింది సారు. ఇప్పుడు అధికారులు చెయ్యాలి, ఇప్పుడు మండల తరపున చెయ్యాలి.
అధికారులు చేయాలి.
చేసినప్పుడు ఏ పోవాలని కూడా పేపర్లు ఆడ వారేస్తారు కూడా అట్లా. వాళ్ళు ఎందుకు గవర్నమెంట్ సేవ చేయనీకు ఉన్నారు, పుణ్యాన్ని చేస్తారు వాళ్ళు.
అవును, లేదు, జీతాలు తీసుకుంటారు.
గవర్నమెంట్కు జీతాలు తీసుకో, మన జీతగాలు వాళ్ళు.
అవును
మనం అడిగే సార్ అంటే కూడా ఏదో నామకే వాస్తం మాట్లాడతారు అంతే.
అవును.
అప్పుడు మందం చేసే పనులు అయితే చెయ్యరు. ఎందుకు వాళ్ళకి అధికారం లేదా?
అధికారం ఉంది వాళ్ళకు.
రైతులు ఇబ్బంది పెట్టద్దు కదా,
మనకు అడగనీకి అవకాశం లేదా?
అవునా
రైతులు ఇబ్బంది పెట్టద్దు.
ఇప్పుడు మనకు కూడా అవనీకి అవసరం ఉంటుంది కదా సార్.
అవునా, అవసరం ఉంటుంది.
అవసరం ఉండే వాళ్ళ దగ్గర పోతున్నాం, ఏదైనా మిస్ ఉన్నదని కాబట్టి.
అవును.
ఇక వాళ్ళు సహకరిస్తలేరు, చేస్తలేరు అంటే గవర్నమెంట్ ఎంతవరకు న్యాయం చేస్తుందో అర్థం చేసుకో.
4-5 ఏళ్ళు తిరుగుతుంటే కూడా అయితే అధికారులు పట్టించుకుంటలేరు.
ఓకే.
మెయిన్ అది.
మీరు ఎప్పుడైనా వెళ్ళిరా ఎంఆర్ఓ ఆఫీస్కి?
ఆయన ఆరోగ్యం బాగలేదు సార్, ఒక ముచ్చట సార్.
వీళ్ళతో వెళ్ళిరా?
ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగలేదు.
నేను వెళ్ళలేదు సార్, నేను వెళ్ళలేదు,
ఎవరైనా అధికారులు వచ్చారా ఇటుకి ఈ విషయంలో?
రాలేదు సార్. ఇన్ని రోజుల నుంచి రాలేదు.
వీడికి ఎవరు రాలే.
నేను వన్ టైం వెళ్ళినా, 2 టైం దాకా వెళ్ళినా, కానీ పోయి చెప్తాము సార్, చేస్తాం చూస్తాం అంటారు, అప్లికేషన్ ఇవ్వండి అంటారు, అప్లికేషన్ ఇస్తాం, రారు, చేయరు.
ఓకే. ఓకే. ఇది జెన్యూనేనా?
జెన్యున్ సార్, నేను పుట్టినప్పటి నుంచి, నేను చూసినప్పటి నుంచి ఇది వాళ్ళవే.
మీ ఏజ్ ఎంత?
నాకు 38.
38 ఉన్నారు. మీరు పుట్టినప్పటి నుంచి కూడా వీళ్ళు ఇదే భూమిలో ఉన్నారు.
నేను పుట్టినప్పటి నుంచి, నాకు తెలిసినప్పటి నుంచి వెళ్ళి వీళ్ళే ఊర్రు, ఈ భూమిలో వీళ్ళెవరు, వేరే పర్సన్ లేరు, వాళ్ళే ఊర్రు.
ఈ భూమిలో లేరు.
బై మిస్టేక్ అయి పడింది. ఎప్పుడు కెసిఆర్ వచ్చి dharani ఎప్పుడైతే తీసుకొచ్చిండో మిస్టేక్ అయి వీళ్ళే కాదు, కొంతమంది చాలా మంది పడ్డాయి,
కెసిఆర్
అందరూ
అయినాయి, కొంతమంది కాలేదు. ఇన్ని 5 ఏళ్ళ నుంచి అది కరప్షన్ అయితే లేదు. అధికారులు పట్టించుకుంటే అవుతుంది, కానీ పట్టించుకుంటలేరు.
కలెక్టర్ సార్ వచ్చినప్పుడు కొత్త బుక్లు ఇచ్చింది కదా సార్, అప్పుడు కలెక్టర్ వచ్చినప్పుడు కొత్త బుక్లు ఇచ్చిపోయింది, అప్పుడు ఉన్నది.
ఇప్పుడు వీళ్ళు ఎన్ని ఏళ్ళ నుంచి ఉంటారు ఇక్కడ?
నేను పుట్టి తెలియనప్పటి నుంచి కూడా ఈయనే ఉంటా సార్.
అవునా?
50, 52, 4 ఏళ్ళకి వచ్చినా కానీ మర్చిపోయింది.
ఇది ఎందుకు జరిగింది అంటారు అట్లా?
ఇదే ధరణితోనే జరిగిపోయింది సార్.
ధరణితోనే జరిగింది. ఒక ధరణి వల్ల ఒక రైతు కుటుంబానికే ప్రాణహాని ఉంది అని చెప్పారంటే ధరణి మంచిదా? కాదు కదా, ఆగమా కదా. ఇప్పుడు ఒక గుంట ఇప్పుడు ధరణి వల్ల ఒక కుటుంబము 20 లక్షలు ఆస్తి అనుకో, 20 లక్షల ఆస్తి పోతుందంటే ఒక కుటుంబం 20 లక్షలు సంపాదించాలంటే ఈ రోజుల్లో అవుతుందా? కాదు కదా. ఇది ఖచ్చితంగా ధరణి వల్లనే జరిగిందని అంటారు. ధరణి వల్లే జరిగింది. వీళ్ళైతే అమ్మలే, ఇది భూమి వీళ్ళదే. మీరు పుట్టినప్పటి నుంచి కూడా వీళ్ళే చేస్తారు. వీళ్ళ నాన్న వాళ్ళు కూడా చేసిరా?
తాత చేసిండు, తాత చేసినాక నాయన చేసిండు, నాయన చేసినాక వీళ్ళు వచ్చిర్రు.
ఇది వీళ్ళు తాత చేసిండ్రా?
తాత, నాన్న, ఈయన మూడో తరం.
మూడో తరం ఇది.
కొడుకులు కూడా ఇప్పుడు ప్రెసెంట్ కొడుకులు నాలుగో తరం చేస్తున్నారు. దీని మీద ఏ అపేక్ష లేదు. పక్కోళ్ళు కానీ ఇటు పక్కోళ్ళు కానీ విలేజ్ వాళ్ళు కానీ ఏ అపేక్ష లేదు. లేకుండా దీన్ని ఎందుకు చేయట్లేదు?
అబ్జెక్షన్ లేదు.
ఊరు వాళ్ళు రైతులు ఉన్నారు, ఊరంతా ఉన్నారు. ఊరు వాళ్ళు ఈ పక్కోళ్ళు ఆ పక్కోళ్ళు ఎవరు అపేక్ష లేదు దీని మీద. లేనప్పుడు ఎందుకు అధికారులు చేయట్లేదు? అధికారులు పట్టించుకుని చేయాలి కదా, చేస్తే అవుతుంది. వేరే విలేజ్ కూడా వచ్చి నాది నా మీద పడ్డది నాదని కూడా ఇవాళ అబ్జెక్షన్ లేదు.
అబ్జెక్షన్
అసలు ఒక వ్యక్తి కూడా అబ్జెక్షన్ లేదు. లేనప్పుడు చేయాలి కదా.
అవును.
వాళ్ళు వాళ్ళ నాన్న చనిపోయిండు, ఈయనకు ఆపరేషన్ అయింది, ఈయనకు 5-6 లక్షలు అయినాయి. వాళ్ళ నాన్న బాగాలేకపోతే 5-6 లక్షలు అయినాయి, ఇంత ఇల్లు కట్టుకోరు. వాళ్ళకి 10-20 లక్షలు అప్పు ఉంది. ఒక 5 గుంటలు అమ్ముకొని అప్పు కట్టుకుందాము అంటే
కొనే వాళ్ళు లేరు, లేదు, ఎవరు కొంటారు?
ఇలా పేరు మీద లేదు కదా, అమ్ముకుందరు. ఇప్పుడు 20 లక్షలు అప్పు ఉంది, అప్పు పోయి డబల్ అవుతుంది. పరిస్థితి ఏంది వాళ్ళకి, రైతులది?
అవును.
ఈ అధికారులు చేయాలి కదా, ఇదైతే కరెక్ట్ కాదు.
చేయాలి ఖచ్చితంగా.
అధికారులు రైతులను ఇబ్బంది పెట్టి కరెక్ట్ కాదు.
అమ్మా ఇప్పుడు మీదేనా ఇది? ఇప్పుడు ఇది ఎట్లా జరిగింది అంటావు?
ధరణిలోనే సార్ వాళ్ళకి.
ఏం జరిగింది నీకు తెలిసింది చెప్పు.
నాకు తెలిసి పెళ్ళై నుంచి ఇల్లనే చేస్తున్నా సార్ నేను కూడా.
అమ్మిరా ఎప్పుడన్నా?
ఎప్పుడు అమ్మలే.
నీకు తెలిసి, నీకు తెలియకుండా అమ్మిండా?
ఎవ్వరు అమ్మలే.
ఎవరు అమ్మలేదా?
అమ్మలే సార్, నేనే చేసిన. ఇంత పిల్ల లాగా అది అప్పటి నుంచి నేనే చేస్తున్నా.
మీరే చేస్తారా?
నేనే చేస్తున్నా.
ఎన్ని రోజులు తిరుగుతున్నారు? ఎప్పటి నుంచి తిరుగుతున్నారు?
ఇప్పటికి 4-5 సంవత్సరాలు అవుతుంది ఆల్రెడీ.
తిరుగుతున్నాం అప్పటి నుంచి.
ఏం చేస్తలేరా?
ఏం చేస్తలేరు సారు. తిరిగి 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 అవుతున్నాము.
నేను ఒక కంపెనీ పోయే వ్యక్తి, నేను మా డాడీని తోలుకొని 10 సార్లు పోతున్నా. ఏమంటే నువ్వు రాకు, డ్యూటీ బంద్ చేయి, ఎన్నిసార్లు బంద్ అవుతాను వాళ్ళు అంటారు.
అవును.
అది నా ప్రాబ్లం.
అయితే ఇక్కడ సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం పాతూరు గ్రామంలో 27 గుంటలన్నర అధికారుల పొరపాటు అనుకోవచ్చా, dharani టెక్నికల్ ఇష్యూ అనుకోవచ్చా? ఏదైతేనేమి ఒక రైతు కుటుంబానికి ప్రాబ్లం వచ్చింది. ఈ సమస్యను ఎవరు తీర్చాలి? వీళ్ళు కావలసి నిజంగానే అమ్ముకున్నారు అని తిరగబడితే అది వేరే సమస్య. వేరే ఏదైతే వ్యక్తి పైన పడిందో ఆ వ్యక్తి వచ్చి నా పేరు మీద ఉంది అని చెప్పని ఆయన కబ్జాకు వస్తే వేరే సమస్య. గత 50 సంవత్సరాల నుంచి వీళ్ళ తాత, వీళ్ళ నాన్న, ఈ నర్సయ్య కొడుకులు కూడా ఇదే భూమిలో ఉన్నారు. ఈ గ్రామస్తులు కూడా మనకు ఎవిడెన్స్ ఇచ్చారు. అయితే ఇంత జెన్యున్గా ఉన్న సమస్యను ఈ అధికారులు ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ కలెక్టర్ లెవెల్లో కానీ ఎందుకు పని కావడం లేదు, అసలు ఎందుకు వీళ్ళు ఆపుతున్నారు అని చెప్పనేది మనకు క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది. ఇటువంటి సమస్యలు పరిష్కరించడానికి ఎక్కడికి వెళ్ళాలి? ఈ సమస్య పరిష్కరించకపోతే కలెక్టర్ దగ్గరికి కూడా మేము కంప్లైంట్ చేస్తాం, అక్కడి నుంచి హెచ్ఆర్సీకి కంప్లైంట్ చేస్తాం, హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మేము వెళ్తాం. ఎందుకంటే ఇంత నిజాయితీగా ఇంత జెన్యున్గా ఉన్న భూమిని అధికారులు పట్టించుకోకపోవడంలో ఏమి అంతరార్థం? డబ్బులకు కక్కుర్తిపడుతున్నారా? జెన్యున్గా తాతల దగ్గర నుంచి వస్తున్న భూమి కబ్జాలో వీళ్ళే ఉన్నారు. గ్రామంలో కూడా వెరిఫై చేస్తే మీరు ఏ టైంలో అయినా వచ్చి వెరిఫై చేసుకోవచ్చు. అయినా కూడా వీళ్లకు సంబంధించిన భూమి వీళ్ళదే కావాలి. కాబట్టి ఈ సమస్య ఎంత త్వరితగతిన చేస్తే అంత రైతులకు మేలు జరుగుతుంది. అధికారులు మీరు ఇప్పటికైనా ఈ సమస్యను పరిష్కరించాలని మేము కోరుచున్నాం. అయితే మర్కుక్ ఎంఆర్ఓ గారు దీన్ని కొంచెం మీరు సీరియస్గా తీసుకొని దీన్ని రేపు మాపు రేపు మాపు అని చెప్పని అనుకుంటా ఇదైతే చేయడం సరైన పద్ధతి కాదు. సో ఈ 27 గుంటలకు సంబంధించి భూమి తాలూకా ఈ రైతులను, రైతు కుటుంబీకులను, గ్రామస్తులను కూడా అడిగి తెలుసుకున్నాం. ఇది ఎంత తొందరగా సమస్య సాల్వ్ చేస్తే అంత అందరికీ మేలు జరుగుతుందని చెప్పని కలెక్టర్కి, అదేవిధంగా హెచ్ఆర్సీకి, హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా మేము ఈ రైతులను తీసుకొని మేమే వెళ్తామని నేను చెప్తున్నాను. Thank you.